Hi, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఒక దేవస్థానంలో కొలువుదీరిన గణనాథుని చూపించాలనుకుంటున్నాను. ఏంటి గణనాథుని చూపిస్తానని చెప్పి అయ్యప్ప స్వామి టెంపుల్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? చెప్తా. ఈ డెకరేషన్ వెనకాల ఒక రీజన్ ఉందండి. ఏంటంటే ఇక్కడ ప్రతి ఇయర్ గణనాథుడిని ప్రతిష్టాపిస్తారు. సెవెంటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఈ ఇయర్ ఎయిటీన్ ఇయర్స్లోకి ఎంటర్ అవుతుంది కాబట్టి పద్దెనిమిది మెట్లతో కూడిన అయ్యప్ప స్వామి ఆలయం మాదిరిగా డెకరేట్ చేశారు. మీరు చూస్తున్నారు కదా, కేరళలో ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్ని చూసినట్టుగానే అనిపిస్తుంది కదా. ఈ డెకరేషన్ చేయడానికి fifteen to twenty days time పట్టిందంట. ఇది వచ్చేసి లోపల వినాయకుని చూస్తుంటే అందరికంటే డిఫరెంట్గా చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.